ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోమారు సీఎం కావాలని కోరుతూ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపేటకు చెందిన వీరాభిమాని రామిరెడ్డి అమర్నాథ్ రెడ్డి చేపట్టిన ద్విచక్ర వాహన యాత్ర ఒంగోలు చేరుకుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ 170 నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నట్లు అమర్నాథ్ రెడ్డి తెలిపారు. జనవరి 27వ తేదీ భీమిలీలో జరిగిన సిద్ధం సభలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటి నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ రావాలని ఇచ్చిన పిలుపుతో కడప జిల్లా ప్రొద్దుటూరులో జనవరి 27న బయలుదేరి 66 నియోజకవర్గాలు పూర్తి చేసుకుని 67వ నియోజకవర్గం ఒంగోలులోని ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి నివాసానికి చేరుకుని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, కోడలు శ్రీకావ్యలను కలిశాడు. అమర్నాథ్ రెడ్డి చేస్తున్న యాత్రను తెలుసుకున్న శచీదేవి, శ్రీకావ్య అభినందించారు. ఫార్మాసిటీలో నెలకు 40,000 వేతనం వచ్చే ఉద్యోగాన్ని వదులుకుని భార్య, సంవత్సరం పాపను వదిలి జగనన్న కోసం ఈ యాత్ర చేస్తున్నట్లు తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయటమే లక్ష్యంగా తను యాత్ర నిర్వహిస్తున్నట్లు, అదే తన కర్తవ్యమని తెలిపారు. తనలాగే ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేస్తే 175కు 175 అసెంబ్లీ సీట్లు, 25కు 25 పార్లమెంటు సీట్లు గెలుచుకొని జగనన్నను మరలా సీఎంగా చూడవచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంటే గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000.
పేరు ఆర్ అమర్నాథ్ రెడ్డి అండి. మా సొంత ఊరు వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపేట గ్రామం. యాక్చువల్గా నాది ఎంఎస్ ఆర్గానిక్ కెమిస్ట్రీ అయిపోయింది. నేను దువ్వాడ దగ్గర లీ ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను, క్యూసీ డిపార్ట్మెంట్. జగన్మోహన్ రెడ్డి గారు 27 గత నెల జనవరి 27వ తారీఖు సంగివలస మీటింగ్ ద్వారా ప్రతి ఇంటి నుంచి స్టార్ క్యాంపెయినర్ బయలుదేరాలి అని పిలుపు ఇచ్చారు కదా. ఎవరైతే రాలేని వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరి తరఫున నేను స్టార్ క్యాంపెయినర్కి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పైకి యాత్ర చేస్తున్నాను. నాకు సంవత్సరం పాప ఉంది. సంవత్సరం పాప ఉండి కూడా నాకు మనసు ఉండలేక ఉద్యోగం కూడా వదులుకొని, ఇప్పుడే కాదు 2014 2019 ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఉద్యోగం వదులుకొని నా వంతు బాధ్యతగా ప్రచారం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటూ ఉన్నాము. మనము సామాన్యులకు మనం ఏ విధంగా మనం సాయం చేయాలి, మనం రాజకీయాలకు వచ్చేంత సోమత మనకు ఎక్కడ డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు ఎంతో మందికి లబ్ధి చేసే విధంగా పథకాలన్నీ, కొత్త పథకాలన్నీ పెట్టేసి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆ డెవలప్మెంట్కి మనం వంతు బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి నా వంతు బాధ్యతగా పైకి యాత్ర చేశాను అనమాట. ఇప్పుడు అద్దంకి నుంచి వాసన్నను కలవడానికి వచ్చాను. వాసన్న గారు అందుబాటులో లేరు, మేడం గారు వాళ్ళ కోడలు అందుబాటులో ఉన్నారు. మేడం గారు బాగా రెస్పాన్స్ ఇచ్చారు, వాళ్ళకి ధన్యవాదాలు.
ఇప్పుడు మొత్తం అసలు ఎక్కడెక్కడ దాకా తిరుగుతా?
మొత్తం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతున్నాం అండి. కుప్పం.